ఇంటర్లో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై ఏడు శాతం మంది పాసు, తొలిసారిగా డెబ్బై శాతానికి పైగా నమోదు. ఫస్ట్ ఇయర్లో అరవై ఆరు పాయింట్ ఎనభై ఎనభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత. ఫలితాల్లో అమ్మాయిలదే హవా, ఎనభై పాయింట్ పన్నెండు శాతంతో ములుగు జిల్లా అగ్రస్థానం. ఇది మరి గొప్పే. మరి ములుగు ఇంత ఎనభై పాయింట్ పన్నెండు శాతం ఎనభై పాయింట్ పన్నెండు శాతం అంటే మరి గ్రేటే. మే ఇరవై రెండు నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు. ఇక ఇంటర్ ఫలితాన్ని విడుదల చేస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి. చిత్రంలో కోమటిరెడ్డి, పొన్నం, యోగిత రాణా, రాజేంద్ర నిమ్జే. ఇంకా బైపీసీలో తొమ్మిది వెయ్యికి గాను తొమ్మిది వందల తొంభై ఏడు మార్కులు వచ్చింది బైపీసీ అమ్మాయికి అంజనా. ఇంకా కూన రిత్విక్ ఎంపీసీ వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఆరు మార్కులు. మరి ఇవి ఇంకా ఒక్కొక్క సబ్జెక్టులో అసలు బైక్ బై వచ్చినట్టున్నాయి. ఫిజిక్స్లో అరవైకి అరవై, కెమిస్ట్రీలో అరవైకి అరవై, మ్యాథ్స్లో ఇంకా డెబ్బైకి డెబ్బై ఇట్లాంటి మార్కులు వచ్చినట్టున్నాయి వీళ్ళకు. సో రాష్ట్రంలో ఇంటర్ పరీక్షల్లో డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై ఏడు శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. కరోనా ఏడాది రెండు వేల ఇరవై ఒకటి కాకుండా తొలిసారిగా డెబ్బై శాతానికి పైగా ఉత్తీర్ణత నమోదైంది. అలాగే ప్రథమ సంవత్సరంలో అరవై ఆరు పాయింట్ ఎనభై తొమ్మిది శాతం మంది ఉత్తీర్ణులయ్యారు. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే తొలి ఏడాది ఉత్తీర్ణత ఐదు పాయింట్ ఎనభై మూడు శాతం అధికంగా ఉంది. అబ్బాయిల కంటే అమ్మాయిలు ఉత్తీర్ణత పదమూడు నుంచి పద్నాలుగు శాతం అధికంగా ఉండటం గమనార్హం. మంగళవారం ఇంటర్ బోర్డు కార్యాలయంలో ఈ యొక్క ఫలితాలను విడుదల చేయడం జరిగింది. అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎందుకు ముందుకు పోతున్నారంటే, అమ్మాయిలు ఏంటంటే ఒక సిస్టమేటిక్గా పోతారు కాబట్టి, ఇంకా అబ్బాయిలు ఏంటంటే వాళ్ళకు ఉన్న టైంలో బయట తిరగడం, అమ్మాయిల వెంట తిరగడం, మందు కొట్టడం, సిగరెట్లు తాగడం, గంజాయి పీల్చడం, ఇంకా దీనికే సగం కాలం పోతుంది కాబట్టి చదివేటోళ్ళు తక్కువ ఉంటారు. చదివేటోళ్ళల్లో కూడా మళ్ళా ఇంకా కొంత ఆర్థికమైన పరిస్థితి ఉండడం వల్ల కూడా పొరాలు వెనుకబడి ఉంటారు. మొత్తానికైతే అమ్మాయిలు ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నా, ఎంత గడ్డు పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళు బాగా చదువు పైన ఇంట్రెస్ట్ పెడతారు కాబట్టి వాళ్ళు చదువులో అన్నిట్లలో ఫలితాలలో ముందుంటున్నారు. వాళ్ళు ఎమ్మడి పడే అబ్బాయిలు మాత్రం అన్నిట్లలో లాస్ట్ ఉంటారు.